Hello farmers, welcome back to my channel. All of you good morning అండి. ఈ వీడియో ద్వారా ఈరోజు ప్రైస్ అయితే చాలా మంచిగా పెరిగింది కదండి. రీజన్ మీకు ఏమైనా తెలిస్తే ప్లీజ్ తెలియచేయండి. సో ఎన్ని రోజులు ఉంటాయి, ఇంకా రాబోయే రోజుల్లో ప్రైజెస్ ఏ విధంగా ఉంటాయని అయితే చాలామంది అడుగుతున్నారండి. నేను జస్ట్ ప్రైస్ పెరగడ పెరగడానికి గల రీజన్ అయితే తెలియచేస్తాను. సో ఫ్యూచర్ రేట్స్ అయితే నాకు తెలియదు అండ్ రేపు ఏం రేట్ పోతుందో కూడా నాకు తెలియదండి, ఎందుకంటే ఫ్యూచర్ రేట్స్ ఎవరికి కూడా తెలియదు. సో ఎక్స్పోర్ట్ అండ్ సేల్ అనేది మంచిగా జరిగింది అండ్ ఇన్ని రోజులు లోడింగ్ అనేది కొంచెం తక్కువ జరిగిందండి. సో లోడింగ్ అనేది వచ్చేసి తమిళనాడు, కేరళ రాష్ట్రాలకు ఎక్కువగా ఎగుమతి అనేది ఈరోజు చేశారనమాట. సో ఈ రీజన్ కారణం చేత అండ్ సారీ ఈ కారణం చేత ప్రైస్ అనేది చాలా మంచిగా వెళ్ళింది. ఇంకా మంచి ప్రైజెస్ వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఫార్మర్స్ అన్న వాళ్ళందరూ కూడా మంచిగా ఉండాలి అండ్ ఇంకా ఇంకా మంచి ప్రైస్ వెళ్ళాలని కోరుకుంటున్నాను. అండ్ అనంతపురంలో ఒకటే కొంచెం తక్కువ రేటు వెళ్ళింది కానీ బట్ కోలారు అండ్ మదనపల్లి ఏరియాలో వచ్చేసి చాలా మంచి ప్రైస్ వెళ్ళింది అని చెప్పొచ్చు. అండ్ చింతామణి కూడానండి. సో చింతామణిలో ఫైవ్ ట్వంటీ సూపర్ టాప్ అనేది పడింది, కోలార్లో ఫైవ్ హండ్రెడ్ పడింది. అండ్ మదనపల్లికి వచ్చేసి మన ఇన్ఫర్ మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక సూపర్ టాప్ అయితే పదకొండు వందల యాభై రూపాయలండి. లైవ్ వీడియో వచ్చింది కాబట్టి నేను అది మెన్షన్ చేశాను. సో పన్నెండు వందలు కూడా అంటున్నారు, బట్ నాకు లైవ్లో రాలేదు కాబట్టి నేను అది మెన్షన్ చేయలేదు. సో రీజన్ వచ్చేసి కేరళకి తమిళనాడుకి ఎక్కువగా లోడింగ్ అనేది జరిగిందండి. సో ఈ కారణం చేత అండ్ ఫార్మర్స్ అన్న వాళ్ళకి మండి వాళ్ళు అయితే తెలియచేశారండి, ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ పక్వానికి వచ్చినటువంటి టమోటాలు తీసుకురండి అని ఫార్మర్స్ అన్న వాళ్ళకి తెలియచేయండి అనేసి మార్కెట్ వాళ్ళు తెలియచేశారండి. సో ఇది కూడా నేను మీకు తెలియచేస్తున్నాను. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ పక్వానికి అంటే రెడ్ కలర్ వచ్చేలా చూడాలని చూస చెప్పారనమాట. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇది ఇన్ఫర్మేషన్ అండ్ మీకు ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. అండ్ ప్రైస్ పెరిగింది ఎందుకు, రీజన్ ఎందుకు, ఎన్ని రోజులు అని అడిగే వాళ్ళకి ఇదేనండి నా ఆన్సర్. So thank you.